వర్ధిల్లాలి.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పోరాటాలు CITU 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 జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి. జిందాబాద్. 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 వర్ధిల్లాలి.
ఐక్యత, ఆశ వర్కర్ల ఐక్యత రద్దు చేయాలి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ నాలుగు కోడ్లను కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, Telangana ASHA workers union Telangana ASHA workers union
రద్దు చేయాలి. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఏక్ హై, హమ్ ఏక్ హై.
ఆవాజ్ దో.
భారత్ బంద్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఆ సందర్భంగా అన్ని అంటే అన్ని ట్రేడ్ యూనియన్ అందరూ అన్ని కార్మిక చట్టాలకు వ్యతిరేక.
అమ్మ కొంచెం కార్మిక అన్యాయ కార్మికులకు అన్యాయం జరుగుతున్నట్టు దాని ఆ భాగంలో భాగంగా మేము ఈరోజు ఇక్కడ సమ్మెలో పాల్గొ పాల్గొని ఎంఆర్ఓ వారికి వినతి పత్రం ఇస్తూ ఏఐటీసీ CITU ఆధ్వర్యంలో ఈ సమ్మెను విజయవంతం చేస్తున్నాం.
పిలువ సార్ను పిలువని అందరికి ఇచ్చేయి.
గతంలో దేశవ్యాప్త సమ్మెగా అన్ని ఆల్ ట్రేడ్ యూనియన్స్ పిలుపు భాగం పిలుపులో భాగంగా మాక్లూరు మండలంలో మండలంలోని మధ్యాహ్న భోజన కార్మికులతో పాటు అలాగే తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఉమ్మడి ట్రేడ్ యూనియన్లో ఆధ్వర్యంలో ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలను, రైతు చట్టాలను, నల్ల చట్టాలను ఉపసంహరించుకుంటామని గతంలో చెప్పినా కూడా వాటిని ఒక జీవో తీసుకురాకపోవడము, దాంతో లేబర్ కోడ్లు నలభై నాలుగు కోడ్లలో ఇరవై తొమ్మిది కో ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను నాలుగు కోడ్ల విభజించి కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తూ మా అలాగే రైతులకు గిట్టుబాటు ధర ప్రకటిస్తామని చెప్పేసి గతంలో చెప్పినా కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు అది కూడా చేయలేదు. మరి పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు కూడా, నిత్యావసర ధరలు కూడా పెరుగుతూ వాటిపైన ఎటువంటి నియంత్రణ లేకుండా, కార్మికుల కనీస వేతనాలు లేకుండా, అలాగే మధ్యాహ్న భోజన కార్మికులు గతంలో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వెయ్యి రూపాయలు అటు రాష్ట్ర ప్రభుత్వం.
దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్ను పిలుపునిచ్చిన భాగంలో మాక్లూరు మండల కేంద్రంలోని ఏఐటియుసి, CITU ఆధ్వర్యం అంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ జరుగుతూ ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మేము అంటే కార్మిక చట్టాలను సవరించడాన్ని నాలుగు నాలుగు వందల చట్టాలను తీసి నాలుగు చట్టాలుగా సవరించడము, దీని ద్వారా కార్మికులకు అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఏ విధంగా కార్మికులు ధర్నా చేయడానికి అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి దాటిని అందులో భాగంగానే మేము ఇక్కడ ఎంఆర్ఓను గాను కలవడం జరుగుతున్నది. ఆ సందర్భంగా ఈ ఈ సమ్మెను విజయవంతం చేయాలని ఎంఆర్ఓను కలుస్తూ ఉన్నాం.